తొలి అడుగులు భాగంగా ఈ రోజు మూడవ రోజు మొత్తం కార్యకర్తలతో కలిసి ప్రతి వీధి ఇల్లు జరగడం జరిగింది ఇద్దరు కూడా ప్రభుత్వం పైన బాగా అవగాహనతో మంచి సదుద్దేశంతో ప్రభుత్వం మీద మంచి పరిపాలన బాగా సుపరిపాలన అందిస్తున్నారు అని చెప్పి అనేటువంటి అభిప్రాయం సంపూర్ణంగా వ్యక్తం అవుతా ఉంది ఏదో ఒకరిద్దరు మాత్రం మాకు పెన్షన్లు రాలేదు ఎవరు ఇల్లు లేదు వాళ్ళు ఉన్నారు కానీ ఇల్లు అనేది కూడా తర్వాత మేము తెలుగుదేశం ప్రభుత్వం ఈ టైంలో జగన్ గవర్నమెంట్ లో పోయిన ప్రభుత్వం టైంలో ప్రొద్దునూరు పట్టణానికి ఇరవై ఐదు వేల ఇల్లు ఇచ్చినారు ఇంకా ఇల్లు ఇవ్వలేని వాళ్ళు ఉన్నారంటే కదా చాలా దురదృష్టకరం పోయిన గవర్నమెంట్ మరి ఇల్లల్లో ఎవరు జరిగినా వాళ్ళకి ఎవరికి ఇచ్చినారు అంత పక్కగా ఎవరికి దొంగ పేర్లు పెట్టి దొంగ పట్టాలు సృష్టించుకొని ఇచ్చినారు తప్ప ఒరిజినల్ గా ఇల్లు కావాల్సిన వారికి ఇచ్చింటే కదా ఏ ఒక్కరూ కూడా బిజూరు పట్టంలో మిగలకూడదు అట్లాంటిది ఇప్పుడు ఈ మరు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఆచారాల కాలనీలో మా దృష్టికి ఒక ముగ్గురు నలుగురు వచ్చే అయ్యా మాకు ఇల్లు ఇవ్వలేదని చెప్పి మరి ఎందుకు మరి వాళ్ళకి ఆ గవర్నమెంట్లో మరి ఎందుకు ఇందుకు ఇల్లు రాలేదు మాకు ఏమైతే అర్థం కావడం లేదు వెరిఫై చేస్తే అంతా కూడా పక్క డూప్లికేట్ గా తయారైంది జగన్ యొక్క గృహ సముదాయం గురించి ఇవన్నీ కూడా ఎంక్వైరీ పెట్టిస్తాం తర్వాత ఇప్పుడు ఐదేళ్ల కాలంలో ఇక్కడ మొదటి రోడ్డులో మురుగు కాలం రోడ్డు మీదకి మురుగు నీళ్ళు వస్తాడా ఇంతవరకు వాళ్ళు ఆ ఐదేళ్ల పరిపాలన కాలం తీయలేకపోయినారు మేము మా దృష్టికి ఈరోజు వచ్చింది కాబట్టి త్వరలోనే ఒక ఐదారు మూడు నెలల కాలంలోనే వాళ్ళకి అటువంటి ఆ ఇబ్బందిని ఆ మురుగు రోడ్ల మీదకి పారకుండా చేయగలుగుతామని చెప్పి వాళ్ళ ప్రజలకు హామీ ఇచ్చినాం హామీ ఇచ్చే వెంటనే పని మొదలు పెట్టి చేయిస్తామని చెప్పి అందరి అందరికీ తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ రేపు కుమ్మరి కొట్టాల ఎంత వార్డు సార్ నలభై వార్డు కుమ్మరి కొట్టాలలో రేపు ఈ నాలుగో రోజు మొదలు మొదలు పెట్టడం జరుగుతుంది అందరు కార్యకర్తలు అందరూ ఆ కుమ్మరికోటాల నలభై వార్డుకు హాజరు కావాల్సి కోరుకుంటూ తెలియజేసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు విధంగా కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఒక సంవత్సర కాలం దాటింది ఈ సంవత్సర కాలంలో సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక స్కీమ్ కింద నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతాన్ని కూడా తెలుగుదేశం నాయకులతో తేవడం జరుగుతుంది అందులో భాగంగానే ఈ రోజు మూడవ రోజు గోపవరం పంచాయతీలో ఉన్నటువంటి ఆచారకార్యంలో ఉన్నటువంటి ఇక్కడ ఒక పెద్ద కమిటీ ఉంది హాజరంగ కాలేజ్ లో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు వచ్చేసి వందల రాఘవ రెడ్డి గారు ఆనంద భార్గవ రెడ్డి గారు అదేవిధంగా మిగతా పెద్దలందరూ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ జరుగుతుంది మేము తిరిగినప్పుడు మేము గమనించుతా ఉన్నాం ఏమైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చినారో హామీలలో కొన్ని నెరవేర్చడం జరుగుతూ ఉంది అందులో ముఖ్యంగా మేమైతే కొంతమంది దగ్గర పోయినప్పుడు పెన్షన్ ఇస్తాం ఎంత వస్తుందమ్మా అంటే నాలుగు వస్తుందని చెప్పారు ఇంతకుముందు ముందు అంత ప్రభుత్వం వచ్చేసి మూడు వేల రూపాయలు ఉండింది ఆ మూడు వేల రూపాయలు వచ్చేసి ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది నాలుగు వేలు మీకు వస్తుంది కదా అని చెప్పారు అప్పుడు నాలుగు వేల కదా మా దగ్గరకు వచ్చింది మొట్టమొదటిలో ఏడు వేలు మాకు ఇచ్చారు వాళ్ళు ఆనందంగా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది అన్నమాట మరి ఒకసారి మనం గమనించినట్లయితే కేవలము పెన్షన్లే కాకుండా విక్రమంలో పెన్షన్లే కాకుండా మిగతా మిగతా పెన్షన్లు సక్రమంగా వస్తా ఉన్నాయి అదే విధంగా తల్లి కోణం స్కీమ్ కింద ఇంతమంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చేసి ఎంతమంది ఇంట్లో ఉన్నా కూడా ఒకరికి ఆ స్కీమ్ వర్తిం జరుగుతాన్ని అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చేసి పిల్లలు ఎంతమంది ఇంట్లో ఉంటే చదువుకుంటూ ఉంటే అంతమంది కూడా స్కీమ్ వర్తించుతుంది దాంట్లో బాధగానే చాలా మంది కూడా స్కీమ్ డబ్బులు వస్తా ఉన్నాయి మరి ఆ విషయాన్ని ప్రస్తావించినప్పుడు మాకు డబ్బులు పడినాయి హ్యాపీగా ఉంది అదేవిధంగా సంవత్సరాలకు ఒకసారి మూడు సిలిండర్ ఇస్తామని చెప్పి చెప్పినారు కాబట్టి ఆ సేకర్ల డబ్బు కూడా మాకు వస్తానని చెప్పేసి కూడా సంతోషంగా చెప్పడం జరిగింది అదేవిధంగా ఈ స్కీమ్లే కాకుండా ఏమైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు చెప్పినాడో అవన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది ఆగస్టు పదైదో తేదీ నుంచి ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంది కేవలం వచ్చేసి ఒక ఆధార్ కార్డు ఆడవాళ్ళు తీసుకోనట్లయితే జిల్లాలో ఎక్కడైనా కూడా తిరిగేదానికి అవకాశం అయితే ఉంది కేవలం ఇవే కాకుండా ఈ నెల రేపు నెలలోనే రైతు బంధువు స్కీమ్ కూడా రాబోతుంది మిగతా స్కీమ్ ఒకదానికి ఒకటి కూడా రాబోతా ఉన్నాయి కేవలం సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు పోవాలి కాబట్టి అభివృద్ధి చెందాలి కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగాల్సిన అవసరం ఏదైనా కూడా ఉంది మరి మనం ఒకసారి చేసినట్లయితే రాష్ట్రంలో వచ్చేసి రాజధాని నిర్మాణం ఒక పక్క జరుగుతుంది అదే పోలవరం నిర్మాణం ఒక పక్క జరుగుతుంది వాటితో పాటు స్థానిక సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చే అవకాశం అయితే ఉంది మీరు గమనించవచ్చు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత లోకేష్ గారి యొక్క అధ్వర్యంలో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా కంపెనీలు పడికి వస్తా ఉన్నాయి కాబట్టి కంపెనీలు వచ్చినట్లయితే తప్పనిసరిగా వాళ్ళకి ఉద్యోగ అవకాశం చేపకు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ కడపలో ఉక్కు ఫ్యాక్టరీ కూడా చెప్పినారు కాబట్టి విభజన చట్టంలో చెప్పడం జరిగింది సో దాంట్లో భాగంగానే జమల్ దగ్గర కూడా ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబోతా ఉన్నారు ఉగ్గు ఫ్యాక్టరీ ఏర్పాటు కాబడితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మన ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకి వచ్చేసి దాదాపుగా ఎక్కువ మంది వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ముందుకు పోతాయని తెలియజేస్తూ మరి ఇక్కడ స్థానికంగా వచ్చినట్లయితే కేవలం అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా సచిమ కార్యక్రమాలే కాకుండా మొట్టమొదటి వీధికి మేము పోయినప్పుడు వచ్చేసి కింద పిల్లలకు నీళ్ళు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది అనువ తీస్తామని చెప్పినారు ఇమీడియట్ గా సచివాలయం వాళ్ళను పంచాయతీ వాళ్ళను వచ్చేసి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళతో మాట్లాడడం జరిగింది ఖచ్చితంగా దాదాపుగా ఒక నెల రోజుల లోపలనే దాని పరిష్కారం చూపిస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు వాళ్ళ కూడా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం ఖచ్చితంగా పిల్లలకు ఏదైతే ఇబ్బందిగా ఉందో చుట్టుపక్కల ఉన్నటువంటి లేడీస్కి ఏదైతే ఇబ్బందిగా ఉందో వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా వచ్చేసి ఒక నెల డైరెక్ట్ లోపల ఇస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా గోబర్ ప్రజలు కదా తెలియజేస్తా ఉన్నాం మరి ఈ రోజు ఇక్కడికి చాలా మంది మన వాళ్ళంతా కూడా గోపురవ పంచాయతీకి సంబంధించిన వాళ్ళే కాకుండా మహిళా కార్యకర్తలు బహిరాలు చేయడంలో కాకుండా కూడా అభిమానులు వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు రంగారావు వరదరాజు రెడ్డి గారు కొద్దిగా అనారోగ్యంతో వచ్చేసి హైదరాబాద్ లో ఉండడం వలన ఆయన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని రెడ్డి గారి ఆధ్వర్యంలో బాలురెడ్డి గారి ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి अॼु उन पेर पेर धन्यवाद

ఒకరికి వచ్చాం ఇద్దరికి రాదు పైన గవర్నమెంట్ ఎంత వస్తానండి పైన గవర్నమెంట్ నాలుగు వేలు ఇప్పుడు సంతోషమే కదా నీకు వస్తాను తల్లి తగ్గి నాలుగు వేలు میں عارض کرتا ہوں عارض کرتا ہوں جستام میں ماڈی کا کوالٹی کا 67 کا کو کو پرمانتہ میں ہے ہاں پرائے ہے بغیر گاؤں میں ہے ڈرا کر ساتھ یہ

ચલુ વાલે દા હા હા પિલર ગનેના સરવદાર દા એટલે યાદ છે શ્યામ ભલે દા મતલબ યાદ પરિચય નંબર 26 65 86 63 હા આપણે ચેલ હા આપણે પિલર હા 80 10 એટલે થોડે વિડ કોલ પર હોય તો अप्लाई કરી દેજો यो के हो हजुर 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 అభివృద్ధి లేదు మళ్ళీ మళ్ళీ బట్టన్లందే పెట్టుకోవాలి కార్యక్రమం మనం అభివృద్ధితో పాటు బట్టలు అంద చేయాలంటే అది ఇది సౌకాలంలో జరుపుకుంటాం ఖచ్చితంగా